హలో అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసి spiritual side of each planet. 9 different planets ఉన్నాయి మనకి. 9 డిఫరెంట్ ప్లానెట్స్ కూడా వాటికి ఉన్న స్పిరిచువల్ యాంగిల్ అంటే మనకి జనరల్గా ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఆస్పెక్ట్ ఏంటి, పర్స్పెక్టివ్ I mean అదేంటి, ఒక గురువు కేతు తప్ప ఇంకే ప్లానెట్ కూడా స్పిరిచువాలిటీని, ఆధ్యాత్మికత కోణం కలిగి ఉండదు, ఆధ్యాత్మికతని ఇవ్వలేదు. ఒక గురువు లేదంటే కేతు మాత్రమే అది చేస్తాడు. ఇది మనకున్నటువంటి పర్స్పెక్టివ్. కానీ కాదు, ప్రతి ప్లానెట్కి కూడా స్పిరిచువల్ ఆస్పెక్ట్ ఒకటి ఉంటుంది. Aspect in the sense spiritual కోణం ఒకటి ఉంటుంది, స్పిరిచువల్ సైడ్. ఓకే, దాని గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఫస్ట్ ప్లానెట్ గురువు గురించి మాట్లాడుకుందాం. పెద్ద ఆయన కాబట్టి, అసలు మూలమైనటువంటి ప్లానెట్ కాబట్టి, ఆయన మెయిన్ కాబట్టి, ఎస్పెషల్లీ స్పిరిచువాలిటీ అంటేనే నేను కాబట్టి. సో గురువుకు ఉండేటువంటి స్పిరిచువల్ ఆస్పెక్ట్ ఏంటి, అసలు ఆయనే స్పిరిచువల్ నాలెడ్జ్ ఉందంటే ఆయన బాగుండాలి, ఆయన బాగుంటాడు. అండ్ గురువు చేసేది ఏంటి, ఒక అడ్వైజర్, ఒక గురువు, ఒక master. Master in the sense గురువే, ఒక టీచర్, సలహాదారుడు. ఇప్పుడు మనకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి, మనసు ఎటు అర్థం పర్థం లేకుండా తిరుగుతూ ఉంటుంది, ఒక నిర్ణయం తీసుకోలేకపోతుంది. అప్పుడు మీరు ఒక జ్యోతిష్కుడిని కలిసారనుకోండి, ఇప్పుడు అతనే మీ గురువు, ఎందుకంటే ఆయన అడ్వైస్ చేస్తాడు. ఓకే, లేదు మీరేదో మనసు బాగాలేదు, ఖచ్చితంగా ఏదో ఒక సమస్య అయితే ఉంది, మీరు అనుకోకుండా ఏదో ప్రవచనాకారుడు యొక్క ఏదో ఒక స్పీచ్ వింటున్నారు అనుకోండి, ఏదో ఒక ప్రవచనాన్ని వింటున్నారు, అది మీకు ప్రస్తుతం ఉన్నటువంటి మీ సమస్యకి అదే అనుకోకుండా సమాధానంగా ఎలైన్ అయింది. దాన్ని మీరు మీ జీవితంలో అన్వయించుకొని ఎగ్జిక్యూట్ చేసుకున్నారు, మీ సమస్య పరిష్కరించబడింది. ఇది కూడా గురువు బాగుంటేనే. సో ఇట్లా కూడా జరగచ్చు. డైరెక్ట్ అంటే డైరెక్ట్ కనెక్షన్ ఉన్నా లేకపోయినప్పటికీ కూడా మీకు రావాల్సినటువంటి అడ్వైజు, మీకు రావాల్సినటువంటి మార్గనిర్దేశనాతత్వం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ పాత్ అనేది చూపించబడుతుంది ఏదో ఒక రకంగా. ఇది జూపిటర్కు ఉన్నటువంటి స్పిరిచువల్ సైడ్, ఇది అందరికీ తెలిసిందే. ఇకపోతే మూన్కు ఉన్నటువంటి స్పిరిచువల్ సైడ్ ఏంటి అంటే psychic abilities, mind reading, telepathy, ఇవన్నీ. ఇప్పుడు సైకిక్ ఎబిలిటీస్ అంటే, లేదు మైండ్ రీడింగ్ అంటే, ఇప్పుడు మనిషి వచ్చి మన ఎదురుగా నుంచుంటే అతను ఏం అడగబోతున్నాడో మన ముందలే చెప్పేయగలడు. ఇప్పుడు కొన్ని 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 సినిమాల్లో ఎవరో ఒకళ్ళు లైక్ సాధువులు, సన్యాసులు, లేదంటే మహర్షులు ఎవరో ఒకళ్ళు వచ్చినప్పుడు, ఎవరో ఒకళ్ళు సమస్య మన హీరోనో, హీరోయినో లేకపోతే ఇంకొకళ్ళు ఒక సమస్యతో వెళ్ళినప్పుడు, నువ్వు ఈ సమస్య వల్ల వచ్చావు, ఇదే కదా నీ సమస్య అని ఆ మనిషి మన హీరోనో, హీరోయినో చెప్పడానికంటే ముందలే ఈ మహర్షి చెప్పేస్తాడు, లేదా గురువు చెప్పేస్తాడు. అదే మైండ్ రీడింగ్ అంటారు, లేదు అంటే సైకిక్ ఎబిలిటీ అంటారు. ఇప్పుడు మీరు వెస్ట్రన్ మూవీస్, ఇంగ్లీష్ మూవీస్ చూస్తే మీకు సైకిక్ ఎబిలిటీస్ అంటే ఏంటో అర్థమవుతుంది ఈజీగా. సైకిక్ ఎబిలిటీస్ జస్ట్ వాళ్ళని తాకితేనే వాళ్ళు ఏదైనా చేసి వచ్చారా, ఏదైనా తొక్కొచ్చారా, లేకపోతే ఏదైనా గెలికొచ్చారా అన్న విషయాన్ని వీళ్ళకి అర్థమైపోద్ది. అది సైకిక్ ఎబిలిటీస్ అది. లేదా వాళ్ళ చుట్టూ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉందా, లేదా వాళ్ళకి ఏదైనా జరగబోతుందా, వీళ్ళకి ముందలే తెలిసిపోద్ది. అది జరుగుతుంది అంటే మూన్ స్ట్రాంగ్గా ఉన్నట్టు, లేదంటే మూన్కి సంబంధించినటువంటి ఏదైనా లింక్ ఉన్నట్టు. సైకిక్ ఎబిలిటీస్ ఉన్నా, మైండ్ రీడింగ్ స్కిల్స్ ఉన్నా, టెలిపతి స్కిల్స్ ఉన్నా, ఇవన్నీ కూడా మూన్కి సంబంధించినటువంటి spiritual side. Okay, and Mercury చూద్దాం. మెర్క్యూరీకి సంబంధించి స్పిరిచువల్ సైడ్ ఏంటి అంటే మంత్రాలు, చాంటింగ్ అంటాం కదా, మంత్ర ఉచ్చారణ లేదా జపం. ఓకే, వెర్బల్ రిచువల్స్ అంటే యజ్ఞాలు, యాగాలు ఇలాంటివి చేయాలన్నా మెర్క్యూరీ ఉండాలి. ఆయనకున్న స్పిరిచువల్ సైడ్ ఆఫ్ కోణం ఏంటి అంటే ఇవి. ఎందుకంటే మంత్రాలు మనం టక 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. మీరు ఖచ్చితంగా గుళ్ళో చూసే ఉంటాం మనం, మన ఇంట్లో పూజ పెట్టుకున్నప్పుడైనా ఎప్పుడైనా. సో అది మెర్క్యూరీకి ఉన్నటువంటి స్పిరిచువల్ సైడ్ అది. అలా రావాలి అంటే ఆ ఉచ్చారణ సరిగ్గా ఉచ్చరించబడాలి అంటే మెర్క్యూరీ బాగుండాలి. ఆయనకున్నటువంటి స్పిరిచువల్ కోణం అది. ఇంకా మార్స్ <clears throat> మనం నేను అంటే ఇంతకు ముందు కూడా చాలామందిని అడిగా. సరే, ఆ విషయం శని దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. బేసికల్లీ మనకున్న పాయింట్ ఆఫ్ వ్యూ ఇందాక చెప్పినట్టు గురు కేతు, గురు కేతు, గురు కేతు తప్ప స్పిరిచువల్ ఇంకేది ఇవ్వదు, ఏ ప్లానెట్ ఇవ్వదు అనేది మన అపోహ. అదే మన జస్ట్ ఒక పర్స్పెక్టివ్ అంతే, కానీ అది నిజం కాదు. మార్స్ స్ట్రెంగ్త్, కరేజియస్నెస్, ధైర్యం, సాహసం, వీరత్వం ఇవన్నీ కలిగి ఉన్నాడు. కానీ ఈయనకి స్పిరిచువల్ సైడ్ ఏంది? ఈయన లేస్తే గొడవలో పోతాడైతే స్పిరిచువల్ మనిషి అయితే అలా ఉండడు కదా.
కానీ మార్స్కున్నది ఏంటి అంటే స్పిరిచువల్ సైడు నెగిటివ్ ఫోర్సెస్ని, నెగిటివ్ ఎనర్జీని, లేదంటే demonic energy. Demon అంటే ఏంటి? రాక్షస, లేదంటే రాక్షసులను, లేదంటే రాక్షస తత్వమును, లేదంటే దయ్యాలు, పిశాచాలను, నెగిటివ్ ఫోర్సెస్ అయినా సరే. ఇప్పుడు మీరు ఎక్సార్సిజం అనే మూవీ వినే ఉంటారు. ఎక్సార్సిజం అంటే ఏంటి? ఏదో ఒక దయ్యం ఒక అమ్మాయినో ఎవరినో ఒకరినో పట్టుకుని ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని మంచానికి కట్టేసి మనోడు ఏం చేస్తాడు, పాస్టర్ ఎవరో ఒకరు ఏం చేస్తారు, ఇప్పుడు ఆ దయ్యాన్ని బయటికి తీసుకురావాలి. దయ్యాన్ని బయటికి తీసుకొచ్చి బంధించి లేకపోతే నాశనం చేసి ఏదో ఒకటి చేయాలి. దాన్ని ఎక్సార్సిజం అంటారు. ఇది చెయ్యాలంటే మార్స్ ఉండాలి, ఖచ్చితంగా మార్స్ గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. అది మార్స్ స్పిరిచువల్ సైడ్. ఇది నేను నా జీవితంలో చూసింది ఏంటంటే, ఒక హౌస్ ఉంది. ఆ హౌస్ అంత మంచిదేం కాదు, ఎందుకంటే దానికి ఉన్న హిస్టరీ అలాంటిది. ఆ హౌస్కి ఎవరు వెళ్ళినా సరే ఎక్కువ మంత్స్, 6 మంత్స్కి అంటే లోన్ అంటే తక్కువలోనే ఉంటారు, 6 నెలలు కూడా గట్టిగా ఉంటారు, ఉండలేరు కూడా. అండ్ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కళ్ళకైనా సరే ప్రాణ నష్టం జరుగుతుంది. ఒక నలుగురు వెళ్తే ఎవరో ఒకళ్ళు మాత్రం ప్రాణ నష్టం అనేది జరుగుతుంది. అది ఇతరితర కారణాలు 100 ఉండొచ్చు, బట్ అదైతే జరుగుతుంది. అయితే నేను చూసిన పర్సను వాళ్ళకి మార్స్ D1 చార్ట్లో మేషంలో, D9 చార్ట్లో వృశ్చికంలో ఉంటారు, సొంత రాశి. ఈ పర్సన్ మాత్రం ఆ నెగిటివ్ ఎనర్జీని తట్టుకొని, దాటుకొని, నిలబడి, నిలదొక్కుని బయటకు వచ్చారు, ఏమి కాకుండా. వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఏ నష్టం కలగకుండా. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే స్పిరిచువల్ సైడ్ ఆఫ్ మార్స్. ఇంకోటి వీనస్. వీనస్ మనం గమనిస్తే భలే విచిత్రమైన ప్లానెట్ అనిపిస్తుంది నాకు. వీనస్ యోగాన్ని ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడు అంటారు. అయితే ఈ వీనస్ మనం చూస్తే ఆయన మిత్రులైనటువంటి శని రాశిలో ఉచ్చపట్టడు, సొంత రాశిలో ఉచ్చపట్టడు, బుధ రాశిలో ఉచ్చపట్టడు. ఎక్కడ ఉచ్చపడతాడు? ఆయన కాంపిటేటర్, ఆయన ప్రత్యర్థి బృహస్పతి ఇంట్లో మీనరాశిలో ఉచ్చ స్థితిలో పొందుతాడు. దేనికి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంటే కథలు ఉంటాయి ఆఫ్కోర్స్, అది వేరే విషయం. కానీ శుక్రుడు ఎలా అంటే మందినంతా మత్తులో ముంచిపెట్టి ఈయన పోయి ప్రశాంతంగా తపస్సు చేసుకుంటాడు. సో కొంచెం ఒక రకంగా డిఫరెంట్ క్యాండిడేట్ ఈయన. అండ్ ఈయనకున్న సైడ్ ఆఫ్ స్పిరిచువాలిటీ, ఈయనే స్పిరిచువల్, అసలు కనిపించిన స్పిరిచువల్, పైకి భోగిలా కనిపిస్తాడు, లోపల అలా ఉండదు ఆయనకి. సో కనిపించినటువంటి స్పిరిచువల్, అది ఆ స్పిరిచువల్ అనే దాని మీద ఒక ప్రేమ ఉంటుంది, ప్రేమ, లవ్ ఉంటుంది, డివైన్ లవ్.
సో అది వీనస్కు ఉండేటువంటి స్పిరిచువల్. ఆయన full spiritual, just like గురువు. కాకపోతే గురువు ఏంటంటే గురువు గురువులాగే కనిపిస్తాడు, ఈయన ఏంటంటే ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తాడు. శని, నేను ఈ శని విషయం దగ్గరకు వచ్చేటప్పటికి చాలామందిని నేను ఒక విషయం అడిగాను, శని స్పిరిచువాలిటీ ఇస్తాడా అనేది. అవుట్ ఆఫ్ 10 నాకు 9 మంది, సారీ 9 కూడా కాదు, 8 మంది అయితే అసలు ఇవ్వడని చెప్పేశారు. ఇంకొకళ్ళు కొంచెం అటు ఇటుగా మాట్లాడినా పూర్తిగా ఇవ్వడు, ఎందుకంటే ఈయన స్పిరిచువల్ కాదు, ఈయన ప్రాక్టికల్ గ్రౌండ్ రియాలిటీ క్యాండిడేట్ కాబట్టి ఈయన అది ఇవ్వడు అనేది వాళ్ళకి అది చెప్పారు. నేను ఒప్పుకుంటా, అఫ్కోర్స్ ఒప్పుకుంటా, ఎందుకంటే హీజ్ ఏ గ్రౌండ్ రియాలిటీయే, ఆయన ప్రాక్టికలే, ఆయన పనే కావాలంటాడు, కబుర్లు వద్దంటాడు. సో ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు స్పిరిచువల్లో, I mean ఆధ్యాత్మికత అనే మార్గంలో ముఖ్యంగా కావాల్సిందే జ్ఞానం మాత్రం కాదు. జ్ఞానం ఉంటే సరిపోదు. మీరు ఒక సాధన చేస్తున్నారు, ఒక ఉపాసన చేస్తున్నారు, ఏం కావాలి వాటికి? ఎఫోర్ట్స్ కావాలి, కమిట్మెంట్ కావాలి, డిసిప్లిన్ కావాలి, దాని మీద ఒక రెస్పాన్సిబిలిటీ అనే ఫీల్ ఉండాలి, కన్సిస్టెన్సీ కావాలి. ఇవి ఎవరిస్తారు? శనిస్తాడు. ఆయన లేకుండా అసలు స్పిరిచువల్లో అడుగు పెట్టడానికి లేదు, పెట్టినా కూడా ఎక్కువ రోజులు ఉండరు ఇన్ కేస్ ఈయన కనుక లేకపోతే. ఇదే ప్రాక్టికాలిటీ ఒక రకంగా చెప్పాలంటే, శని ఇచ్చే ప్రాక్టికాలిటీ స్పిరిచువాలిటీలో. ఈయన ఎలా అంటే గురువు నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి పెడతాడు, శని ఎగ్జిక్యూట్ చేయాలి. ఇప్పుడు ఆ సంపాదించుకున్న నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి ప్రాక్టికాలిటీలో పెట్టు, చెయ్యి సాధన. స్పిరిచువాలిటీలో ఇప్పుడు మనం ఒక మంత్ర జపం చేస్తున్నాం, ఒక 56 మాలలు చేసేసాను, ఇప్పుడు నాకు శక్తి వలయం వచ్చేసింది అనుకుంటే సరిపోదు. అది ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎంతకాలం పట్టిద్దో, ఏమైద్దో ఎవరికి తెలియదు. కానీ ఎఫర్ట్స్ నిరంతరం అన్లిమిటెడ్గా, నువ్వు నిరాశ నిస్పృహలకి వీటికి గురవ్వకుండా, ఫలితంతో పని లేకుండా, ఫలితం మీద ఆశ, దాని గురించి ఆలోచించకుండా నిరంతరం నీ శక్తి సామర్థ్యాన్ని, సమయాన్ని వీటన్నిటిని వెచ్చిస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, పెడతానే ఉండాలి, ఎఫర్ట్స్ పెడతానే ఉండాలి. మరి శని లేకపోతే స్పిరిచువాలిటీ అసలు ఎలా వర్కౌట్ అవుతుంది? ఖచ్చితంగా ఉండాలి. సో అది సో ఆ కన్సిస్టెన్సీని, ఆ కమిట్మెంట్ని, ఆ రెస్పాన్సిబిలిటీని, ఆ డిసిప్లిన్ని శనిస్తాడు. When it comes to spirituality అది ఇవ్వగల శక్తి సామర్థ్యాలు శనికున్నాయి కాబట్టి ఇస్తాడు. ఇంకొకటి అన్నిటినీ తీసేయడం, హార్డ్ గ్రౌండ్ రియాలిటీ ఎత్తి కొట్టడం, ఉన్న చోటు నుంచి ఇసిరేయడం, ఇవన్నీ కూడా చేస్తాడు. కాకపోతే కొంచెం కఠినంగా ఉంటాడు కాబట్టి అది ఆ సమయానికి మనకు కూడా హార్డ్గా అనిపిస్తుంది. ఇంకా రాహుతో గురించి మాట్లాడితే, రాహు జనరల్గా ఎవరికైతే నీచబడి ఉంటారో వీళ్ళకి ఇల్యూషన్స్ తక్కువగా ఉంటాయి నీచబడ్డప్పుడు. లేదు అంటే మాయలో ఊగిస్తూ ఉంటాడు. అది జనరల్లీ ఇప్పుడు మనం మన వేదాంతం అయినా సరే, ఏవైనా సరే, భగవద్గీత అయినా సరే ఏం చెప్పింది? ఇదంతా మాయ, ఇదంతా ఒక పాత్ర. జస్ట్ లైక్ పుష్ప సినిమాలో గనక పుష్పరాజ్ అనేది ఒక క్యారెక్టర్, అంతేగాని నిజంగా అల్లు అర్జున్ స్మగ్లింగ్ చేయడు కదా. సో ఇది కూడా ఈరోజు నేను అనేది ఒక క్యారెక్టర్, మీరు అనేది ఒక క్యారెక్టర్, ఈ ప్రపంచం అనేది ఒక మాయ. దీంట్లో బతుకుతున్నాం, ఎవరి పాత్ర వాళ్ళు పోషించుకుంటూ. కానీ ఇది శాశ్వతం కాదుగా, శాశ్వతమైంది ఇంకొకటి ఏదో ఉంది. కానీ ఇదే శాశ్వతం అనుకోని డబ్బు వెనకాలో, పవర్ వెనకాలో, పేరు వెనకాలో, లేదా ఆల్కహాల్ వెనకాలో, లేదా ఇంకొక దాని వెనకాలో, ఇంకో ఎడిక్షన్స్ వెనకాలో పడేది ఎవరు? రాహు ఇన్ఫ్లుయెన్స్డ్ క్యాండిడేట్స్ ఎక్కువ పడతారు. ఓకే, ఎప్పుడైతే రాహు కొంచెం నీచలో ఉంటాడో జనరల్లీ ఇల్యూషన్స్ కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఆ మాయ అనేది దాని నుంచి అంత ఇన్ఫ్లుయెన్స్ చేయదు, ఆ ఇల్యూషన్స్లో ఊగిపోరు వాళ్ళు. అయితే రాహుకున్నటువంటి స్పిరిచువల్ సైడ్ ఏంటి అంటే, ఒక రకంగా చెప్పాలి అంటే ఆ మాయా ప్రపంచాన్ని నీ కళ్ళకు కట్టినట్టు చూపించగలగడం. మాయా ప్రపంచం ఇన్ the sense స్పిరిచువాలిటీలో ఆ భావం ఏదైతే ఉంటుందో, ఒక ఫీల్, ఒక అనుభూతి, ఒక జాయ్ఫుల్నెస్ ఏదైతే ఉంటుందో స్పిరిచువల్ పాత్లో, దాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించగలడు రాహు. లేదు అంటే నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు నిజంగానే దేవుడు వచ్చి నీతో మాట్లాడినట్టయినా చేయగలడు. సో అట్లా. ఇకపోతే కేతుకి సంబంధించినటువంటి స్పిరిచువల్ సైడ్, ఈయన కూడా లిబరేషన్కి, సాల్వేషన్ అంటే మోక్షానికి, డిటాచ్మెంట్స్కి వీటికి కారణం. ఇప్పుడు మనిషి పుడుతున్నాడు, చస్తున్నాడు, పుడుతున్నాడు, చస్తున్నాడు, పుడుతున్నాడు, చస్తున్నాడు, ఇది ఒక సైకిల్, లైఫ్ సైకిల్.
Death birth, death birth, death birth అనేది. దీని నుంచి కట్ చేయాలి, డిటాచ్మెంట్ ఇస్తాడు కదా కేతు, ఇది కట్ అవుతుంది, కట్ చేయాలి, అదే చేస్తాడు ఆయన. అందుకే మోక్షకారకుడు అంటారు. గురువు కూడా మోక్షకారకుడు. కాకపోతే అది ఎలా అంటే భక్తి, విపరీతమైన డివోషనాలిటీ. ఇదేంటి అంటే స్పిరిచువాలిటీ, మొత్తం వదిలేసి ఇదంతా డిటాచ్మెంట్, ఇదంతా మాయ, ఇదంతా వేస్ట్ అనే టైప్ కొంచెం కేతు. సో అలాగా ఆ విధంగా కేతువుకున్న స్పిరిచువాలిటీ అంటే ఏం లేదు, మొత్తం డిటాచ్మెంట్ తీసిపడేస్తాడు, మొత్తం అన్నిటినీ ఇచ్చేయడమే. దేనితోటి నాకు అవసరం లేదు, దేంతో నాకు అటాచ్మెంట్ వద్దంటాడు. ఓకే. అండ్ ఇంకొకటి మీరు గమనిస్తే కుండలిని శక్తి జాగృతం అవడం అని అంటూ ఉంటారు కదా. ఎవరికైతే కుండలిని శక్తి జాగృతం అవుతుందో వాళ్ళు ఇంకా దైవంతో సమానం. ఇది కూడా మీరు చాలాసార్లు వినే ఉంటారు నాకు తెలిసి. కుండలిని అంటే మనకి మూలాధార చక్రంలో ఒక పాము కనుక కాయిల్డ్ అయ్యి, I mean చుట్టేసుకుని ఉంటుంది కదా, చుట్టేసుకుని ఉన్న పాములాగా ఉంటుంది. అది మనం ఎప్పుడైతే కుండలిని జాగృతం అవుతుందో ఆ స్థితికి మనం చేరుకుంటామో అది మన సహస్ర చక్రం, I mean crown చక్ర ఏదైతే ఉంటుందో మన థర్డ్ I ఇక్కడికి అక్కడ దాకా వస్తుంది అని అంటూ ఉంటారు. దాన్నే కుండలిని జాగృత శక్తి అంటారు. కుండలిని జాగృత శక్తి పాము ఆకారంలో ఉంటుంది అని కూడా మనం తెలుసు. ఇప్పుడు కుండలిని జాగృతం అయ్యి క్రౌన్ చక్ర దాకా, థర్డ్ I దాకా చేరుకున్నప్పుడు ఇలా ఉంటుంది, పాము పడవలాగా. కేతుని చూడండి, Ketu reference, Ketu human body ఉంటుంది, తల మాత్రం పాము, అంతేగా. సో కుండలిని ఎవరికైతే జాగృతం అవుతుందో వాళ్ళు దైవంతో సమానం. ఎందుకంటే జ్ఞానోదయం, ఎన్లైట్మెంట్ అనేది జరుగుతుంది కాబట్టి, అండ్ వాళ్ళకి మోక్షం తప్పకుండా వస్తుంది. ఇక్కడ కేతు రిఫరెన్స్ కూడా చూడండి, ఆయన ఆకారం ఎలా ఉంటుంది. సో రెండు కనెక్ట్ అవుతున్నాయి కదా. ఇంకా అతను పూర్తిగా మోక్షానికి ఇదైపోయిన వాడు డిటాచ్డ్ అయిపోతాడు. ఇంకా ఆయనకి శక్తి వచ్చినా ఆ శక్తిని వాడే ఉద్దేశం ఉండదు. ఎందుకంటే కోరికలు ఇవన్నీ డిజైర్స్ ఇవేమీ ఉండవు, అన్నిటిని బ్యాలెన్స్డ్గా చూస్తాడు. సో ఆటోమేటిక్గా మోక్షం వస్తుంది. సో కేతు చేసేది కూడా ఇదే. ఇది. అండ్ ఇంకోటి ఏదో మర్చిపోయినట్టున్నా నేను, సన్ అనుకుంటా. సన్ చేసేది ఏంటి? Inner light. Spiritual side of sun ఏంటి అంటే ఇన్నర్ లైట్.
మనం అవుటర్ వరల్డ్ని చూస్తూ ఉంటాం, ఎక్స్టర్నల్ వరల్డ్ని చూస్తూ ఉంటాం. ఓకే, నీ ఇన్నర్ సెల్ఫ్ని నీ లోపల చూసుకో అని చెప్పేదే మెడిటేషన్, అదే ధ్యానం. మనం చేయాల్సింది కూడా అదే. సో లోపల ఉండే వెలుగే సన్ సూచిస్తూ ఉంటాడు. అలాగే హయ్యర్ సెల్ఫ్ అండ్ ఇంకొకటి ఆ స్పార్క్. అంటే ఇప్పుడు కొందరిని చూస్తుంటే ఒక రకమైనటువంటి ఫీల్ వస్తుంది, ఆయనలో ఏదో వెలుగుంది ఆయన మొహంలో అన్నట్టుగా, that kind of thing. అది సన్ ఇస్తూ ఉంటాడు. అండ్ దాంతోపాటు ఒక జస్ట్ గురువు అనే కాదు, ఒక నాయకుడు, ఒక లీడర్, స్పిరిచువల్ లీడర్ అవ్వడం స్పిరిచువాలిటీలో. స్పిరిచువల్ గురువు అవ్వడం వేరు, స్పిరిచువల్ లీడర్ అవ్వడం వేరు. సో అది కూడా సన్నిస్తాడు, ఆ హయ్యర్ సెల్ఫ్కి తీసుకెళ్తాడు. ఈవెన్ పొజిషన్ కూడా, ఇవన్నీ కూడా సంచేతలో ఉంటాయి. సో ఇది ఈచ్ ప్లానెట్కి ఉన్నటువంటి స్పిరిచువల్ సైడ్. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.